Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు ఈ వీడియోలో కువైట్లో దినార్ రేట్ ఎలా ఉంది, తర్వాత బంగారు ధరలు ఎలా ఉన్నాయనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే రీచ్ అవుతుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. ఈ రోజు వచ్చిందను ఒక్క దినార్కి 275 రూపాయల 50 పైసలు అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 629 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 36 దినార్ల 290 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 20,000కు చూసుకుంటే కనుక 72 దినార్ల 580 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 108 దినార్ల 870 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 145 దినార్ల 160 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 181 దినారు 450 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 362 దినార్ల 900 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు అలాగే బంగారు ధరలు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. 24 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక
24 క్యారెట్ బంగారం ఒక గ్రామ్ వచ్చి 27 దినార్ల 60 పీల్స్ అయితే ఉంది. 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 24 దినార్ల 810 పీల్స్ అయితే ఉంది. 21 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 23 దినార్ల 600 ఫీల్స్ అయితే ఉంది. 18 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 20 దినార్ల 400 అయితే ఉంది. చూసారు కదా, భారీగా పెరిగాయి. అలాగే ఇండియాలో బంగారు ధరలు పెరిగితే ఇక్కడ కూడా బంగారు ధరలు అనేది పెరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. 2 రోజుల నుంచి బంగారు ధరలు భారీగా పెరుగుతున్నాయి కువైట్లో కూడా, ఇండియాలో కూడా అలాగే పెరుగుతున్నాయి. ఇంకా తగ్గుతాయా లేదా అనేది దీనికి వేసి చూడాల్సిందే. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching friends.